Hi friends, welcome to Mydreamsworld. Sanjay అలా వెళ్ళగానే మన సంయు మళ్ళీ కాశ్మీర్ డ్రెస్ వేసుకుని షూటింగ్ స్పాట్కి ఫాస్ట్గా వెళ్ళి నిన్న వచ్చిన స్టూడెంట్స్ కోసం వెయిట్ చేస్తూ అక్కడ ఉన్న చెట్టు కింద నిల్చుంది. ఒక అరగంట తర్వాత ఆ బ్యాచ్ వచ్చారు. సంయు వెళ్ళి వాళ్ళని విష్ చేసింది. ఆ అమ్మాయి సంయుతో, ఏంటి కాశ్మీర్ యాపిల్, నిన్న అలా పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయావు? ఏదో పని ఉండి వెళ్ళిపోయానులే, కానీ ఇవాళ మీ హీరోని కలిసే వెళ్తా. ఆ అమ్మాయి సంయు బుగ్గలు లాగి, చూసావుగా మా హీరో ఎంత గ్రేటో, నిన్ను తన దగ్గరకు లాక్కొచ్చాడు. Yes, that is my hero. అలాగే అనుకో అన్నది చిరునవ్వుతో. వాళ్ళంతా అక్కడే కూర్చున్నారు. సంయు కళ్ళు మాత్రం సంజయ్ కోసం వెతుకుతున్నాయి. ముందు కొంతమంది మీద సీన్స్ అయ్యాక మా నోడు ఎంట్రీ ఇచ్చాడు. సంయుకి చాలా ఎగ్జైటింగ్గా ఉన్నది. ముందుకు వెళ్ళి కూర్చుని మరీ చూస్తోంది. గంట తర్వాత వీళ్ళని పిలిచారు. అందరూ ఫాలోమంటూ పరిగెత్తారు. కాస్కో my hero, నీ బుడ్డోడిచ్చే సర్ప్రైజ్కి. సంజయ్ అక్కడ నిల్చున్నాడు ఫోన్ చూస్తూ. ఆ అమ్మాయి ముందు, hi Sanjay, many more happy returns of the day అంటూ బొకే ఇచ్చింది. సంయు అందరికన్నా లాస్ట్లో నిలబడి నవ్వుకుంటోంది. సంజయ్ ఆ బొకే తీసుకుని thank you so much అన్నాడు. వాచ్ చూసుకుని, మీకు 10 minutes time చెప్పండి అన్నాడు సీరియస్గా. వీళ్ళందరికీ నేను బారసాల చేయలేను, కానీ సంయుతో మాట్లాడిన అమ్మాయి నెంబర్ 1, అక్కడి నుంచి నెంబర్స్. అమ్మాయి నెంబర్ 1, నీకు యాటిట్యూడ్ ఎక్కువ అని అంటారు, నిజమేనా? చూడండి, మీరు చేసే పని కరెక్ట్గా చేసుకుంటూ వెళ్తుంటే కొంతమంది వేస్ట్ గాళ్ళు ఇది కూడా ఒక పనేనా అని మిమ్మల్ని అందరి ముందు విమర్శిస్తే మీరు ఎలా స్పందిస్తారు? ఆ అమ్మాయి, సింపుల్, ఎవడేమనుకుంటే నాకేంటి, నేను చేసే పని కరెక్ట్ వేలో ఉంటే అనుకుంటా కదా, మరి దాన్ని సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అని మీరు అనుకుంటారు, వేరే వాళ్ళు యాటిట్యూడ్ చూపిస్తున్నాడు అంటారు, అంతేనా? ఆ అమ్మాయి అంతే అంతే. అమ్మాయి నెంబర్ 2, మీ ఫస్ట్ క్రష్? ఆహాహా, చూడాలి ఏం చెప్తాడు. ఏంటండి ఎంతసేపు ఇవేనా క్రష్, లవ్, మ్యారేజ్, కొత్తగా అడగండి. అబ్బా వెయిట్ చెయ్యి. అమ్మాయి 2, అదేంటి సంజయ్, మోస్ట్ ఎలిజిబుల్ బ్యాచిలర్ కదా మీరు, ఇలాంటివే కదా అడగాలి. బ్యాచిలర్కి టేస్ట్స్, అలవాట్లు అని కొన్ని ఉంటాయి, అవి అడగొచ్చుగా. అమ్మాయి 2, అవన్నీ మీ ఇంటర్వ్యూస్లో చూసేశాము, కానీ మీరు ఒకసారి అన్నారు పెళ్ళి మనశ్శాంతిని దూరం చేస్తుంది అని, అందుకే లవ్లో ఏమైనా ఫెయిల్యూర్ అయ్యారేమో అని. చూడండి, పెళ్ళి మనశ్శాంతిని దూరం చేస్తుంది ఎప్పుడు? రెండు వైపులా నమ్మకం, గౌరవం, ప్రేమ తగ్గినప్పుడు. కానీ ఇవి ఎప్పుడూ ఒకేలాగా ఉండవు. మనస్పర్ధలు తొలగిపోతే ఇవి తిరిగి వస్తాయి. అందుకే హీరో నేను వచ్చాను. అమ్మాయి 3, సరే మీరు మా క్వశ్చన్ స్కిప్ చేస్తున్నారు, మీరు లవ్లో ఫెయిల్ అయ్యారా?
ప్రతి లవ్ స్టోరీ వెనుక ఒక ఫెయిల్యూర్ ఉంటుంది. బట్ ఆ ఫెయిల్యూర్ని కూడా గట్టిగా ఎదుర్కొని సక్సెస్ చేసుకోవడంలోనే లవర్ కెపాసిటీ తెలుస్తుంది. అది మీ లేడీస్ అయినా మా జెంట్స్ అయినా. అబ్బాయి 1, you are correct boss. ఈ లేడీస్ ఎంతసేపు మనమే తగ్గాలంటే ఎట్లా? దీన్నమ్మ జీవితం. తప్పు వాళ్ళపైన ఉన్నా మనమే బ్రతిమలాడాలి, సారీ చెప్పాలి అంటారు. చూడు బాస్, అది ఏం తప్పు కాదు. లవ్లో ఒకళ్ళు ఎక్కువ కాదు, తక్కువ కాదు. అసలు మనం లవ్లో పడ్డప్పుడు ఏమనుకుంటాం చెప్పండి? అబ్బాయి 2, ఏముంది, నువ్వంటే నా ప్రాణం, నా సర్వస్వం, నువ్వు లేక నేను లేను అని. అంతేకాదు, అమ్మాయిలు ఖచ్చితంగా అడుగుతారు ఏమంటే లైఫ్ లాంగ్ ఇంత ప్రేమ చూపిస్తావా అని. మనం ఏముందిలే తొక్కలో మాటే కదా, ఓ మూలపడి ఉంటుందని రెండు భారీ డైలాగులు కొట్టేస్తాం. వాళ్ళు అమ్మాయిలు బాస్, మనకన్నా సున్నితంగా ఉంటారు. అబ్బాయి 3, అందుకని తప్పు వాళ్ళు చేసినా మనల్ని టార్గెట్ చేయడం ఎంతవరకు కరెక్ట్ అంటారు? అది చెప్తున్నా, ఇద్దరము ఒకే ప్రాణం అని అనిపించాకే కదా ప్రేమలో పడతాము. ఆ రోజు ఒకటే అనుకున్న ప్రాణం తప్పొప్పులు దగ్గరికి వచ్చేసరికి నువ్వే నేను అనుకున్న వాళ్ళం నువ్వు నేను నుంచి నువ్వా నేనా అని ఆర్గ్యూ చేసుకుంటాము. అలా ఉండొద్దు బాస్ అనగానే ఆడపిల్లకాయలు ఎగ్గేసుకుంటూ చప్పట్లు కొట్టారు. ఆగండి ఆగండి, మీరు ఒకటి గుర్తుంచుకోండి, ఏది తెగేదాకా లాగొద్దు అనుకుని ప్రాబ్లం వస్తే ఏం జరగదు తెలుసుకోకుండా మమ్మల్ని అవమానించకుండా కాస్త మేము చెప్పేది వినండి అనగానే మగపిల్లకాయలంతా చప్పట్లు కొట్టారు. అమ్మాయి 4, అయితే మీ లైఫ్ క్లోజ్డ్ బుక్ అన్నమాట. పుస్తకాన్ని ఎంతసేపు మూసామండి? చదవాల్సిన టైం వస్తే బుక్ తెరవాల్సిందేగా. దొరికావు. వెనక నుంచి మీకు లవరున్నారా? అది అవసరా ఈ వాయిస్. అమ్మాయి 2, చెప్పండి, మీకు లవరున్నారా? ఇరుక్కున్నాడు సంజయ్ గాడు. అందరూ ఒక్కసారే చెప్పండి ప్లీజ్ అని అరిచారు. ఇంకో 2 డేస్లో ప్రెస్ మీట్ ఉంటుంది, అప్పుడు మీ డౌట్స్ అన్నీ క్లారిఫై అవుతాయి. సంయు నెమ్మదిగా సంజయ్ ముందుకు వచ్చింది. మనోడు ముందు ఎవరో అనుకున్నాడు. ఆ డ్రెస్లో చూసి సంయు అంటూ ఫ్రీజ్ అయ్యాడు. సంయు కళ్ళెగరేస్తూ సంజయ్ గారు I love you అండి అంటూ రోజిచ్చి సిగ్గుపడుతూ నిల్చుంది. అందరూ షాక్ అయిపోయా. నో అంటే ప్రెస్ మీట్లో తెలుస్తుంది, ఎస్ అంటే అదో ప్రాబ్లం. ఏ మిరికించావే బుడ్డోడా. అమ్మాయి 1, ఓయ్ కాశ్మీర్ యాపిల్, నిన్న ఏమో తోపు గీపు అంటూ మా హీరోని తక్కువ చేసి మాట్లాడా, మరిప్పుడేంటి ప్రపోజ్ చేస్తున్నావు అన్నది సీరియస్గా. మీరు చెప్పేదంతా కరెక్ట్ అండి, నిన్న రాత్రంతా ఈయన నాతోనే ఉన్నారు. అందరూ ఒక్కసారిగా నీతోనా?
పొట్టి, నీకు మామూలుగా ఉండదు నా చేతిలో. అదే అదే మీరు ఆయన కొట్టే బాల్స్ అన్నీ సిక్స్లు అన్నారు కదా, అందుకే ఈయన మ్యాచ్లు మొత్తం చూసా, నైట్ అంతా తెగ నచ్చేశాడు. లవ్ ఎట్ సెకండ్ సైట్, అందుకే ప్రపోజ్ చేశా అంటూ సంజయ్ వైపు చూసి నవ్వింది. అమ్మాయి 1, నువ్వు యాపిల్లా ఉన్నావులే కానీ మావాడు ఎక్కడా, నువ్వెక్కడా అంటే తన రేంజ్ ఎక్కడా, నీ రేంజ్ ఎక్కడా అని. సంయు సంజయ్ పక్కన నిలబడి ఎవరి రేంజ్లు ఏమైనా ఇప్పుడు ఈక్వల్, ఒకే చోట అంటూ సంజయ్ని హక్ చేసుకుంది. సంజయ్ చిన్నగా వదలవే, ఏంటిది, అసలు అంటూ ఇంకా గట్టిగా హక్ చేసుకుంది. సంజయ్ తనను బలవంతంగా విడదీసి, తల్లి నీకు దండం, తప్పు, ఇలా ఎవరిని పడితే వాళ్ళని ప్రపోజ్ చేయకూడదు. నేనేమి ఎవరిని పడితే వాళ్ళని చేయలేదు, నా కాబోయే హస్బెండ్నే ప్రపోజ్ చేశా. అందరూ షాక్ అంటూ కనుబొమ్మలు ఎగిరేసి, సరే మీరంతా లగించేయండి, నాకు టైం అయింది, ఎవరూ వెళ్ళకండి నా సంగతి తేలకుండా. ఏం తేలాలి తల్లి, నాకు మీరు ఎస్ అని చెప్పలేదు, నో అని చెప్పలేదు అంటూ మూతి ముడిచింది. పొట్టి, అసలే ఈ డ్రెస్లో ముద్దొచ్చేస్తున్నావు, ఇంకా అలా మూతి ముడవకే. అక్కడున్న లేడీస్ అంతా ఏం చెప్పలేదు అంటే నో అనే, మగ జెంట్స్ అంతా అలా ఎలా ఎస్ అనుకోవచ్చుగా. అంతలో సంజయ్, చూడండి మిస్, హలో మాస్టారు, నేను మిస్ కాదు, మిస్సెస్ సంయుక్త సంజయ్ అన్నది కళ్ళు తిప్పుకుంటూ. అమ్మాయి 1, బాబోయ్ నిన్నేమో అమాయకురాలివి అనుకున్నా, ఎంత ఫాస్ట్గా ఉన్నావు, అప్పుడే నీ పేరు పక్కన మా సంజయ్ పేరు పెట్టేసుకున్నావా? హాహా, ఇంకో నేమ్, మేమిద్దరం కలిస్తే అంటూ సంజయ్ చేయి పట్టుకుని సంయుక్త జై ఎలా ఉంది అనగానే అమ్మాయి నెంబర్ 1, సంజయ్ గారు నిన్న మీతో టైం స్పెండ్ చేయమని మాకు చెప్పించింది, ఇదంతా చూస్తుంటే ప్లాన్లా ఉంది, ఒక్కటే వస్తే మీరు కలవరని మాతో వచ్చింది అంటూ ఉరిమి చూసింది. సంయు ఎడమ చేత్తో సంజయ్ కుడి చేయిని పట్టుకుని కుడి చేత్తో హా ఎస్ కరెక్ట్ అన్నది. మీరంతా వెళ్ళండి, ఈమెకు నేను నచ్చ చెప్తాను. వాళ్ళంతా సంయుని చూస్తూ వెళ్ళిపోయారు. సంజయ్ సంయు చేయి పట్టుకుని దూరంగా తీసుకెళ్ళి, ఏంటి బుడ్డి మళ్ళీ షాక్ ఇచ్చావు? సంయు తనను ఎత్తుకోమని చేతులు చాపింది. సంజయ్ చుట్టూ చూసి ఎవరూ లేరని ఫిక్స్ అయ్యి ఎత్తుకున్నాడు. సంయు తన ముక్కుతో సంజయ్ ముక్కుని రబ్ చేసి I hate you అంటూ ముద్దు పెట్టింది. సంజయ్ తనను గట్టిగా హక్ చేసుకుని లవ్ you బంగారం అంటూ గిరగిరా తిప్పాడు. తర్వాత దించి, సరే నిన్ను ఇలా చూసి ఇంకా షూటింగ్ ఏం చేస్తాను, పద ప్రాజెక్ట్ చేసుకుందాం అన్నాడు. నో నో, అది రాత్రికే, నువ్వు తొందరగా నీ షెడ్యూల్ చూసుకుని రా, నీకోసం వెయిట్ చేస్తూ ఉంటా అని వెళ్ళబోయింది. సంజయ్ తన చేయి పట్టుకుని, ఈ డ్రెస్ చాలా బాగుంది నీకు, ఆ అమ్మాయి అన్నట్లు కాశ్మీర్ యాపిల్లా ఉన్నావు అంటూ బుగ్గ మీద చిటికేశాడు.
సంయు సిగ్గుపడుతూ వదులు, నేను వెళ్ళాలి అన్నది. సంజయ్ తనని వదలగానే పరుగెత్తుకుంటూ వెళ్ళి దూరం నుంచి I hate you అని అరిచింది. సంజయ్ నవ్వుకుంటూ లొకేషన్ వైపు వెళ్ళాడు. ఇక్కడ మన ఫుడ్డీ పాప విశ్వాసం ఎలా ఉన్నారో ఏం చేస్తున్నారో ఓ లుక్ వేద్దాం. టైం 11 మార్నింగ్. హరి సీరియస్గా వర్క్ చేసుకుంటున్నాడు సిస్టంలో. నైనా తీరిగ్గా కూర్చుని ఫోన్ చూసుకుంటోంది. భాష వచ్చి, హరి మేడం అర్జెంట్ పని మీద ఊరెళ్లారని జనని మేడం చెప్పారు, ఏ ఊరు వెళ్ళారు? ఏమో భాష, నాతో మాట మాత్రం చెప్పలేదు. అదేంటి నీకు చెప్పకుండానా? ఆ అంటూ గుర్రని చూశాడు. అంటే నువ్వు ప్రతిదీ తెలుసుకోవడానికి ముందుంటావుగా. నైనా కిసుక్కున నవ్వింది. ఈ దెయ్యం వచ్చి నాకు మేడంకి పుల్ల పెట్టింది. నేనేం పుల్ల పెట్టలేదు, నువ్వే గోపిలా బిహేవ్ చేశావు. భాష అక్కడ చైర్లో కూర్చుంటూ, గోపి ఏంటి మేడం? గోపి అంటే గోడ మీద పిల్లి. భాష కూడా నవ్వి, అంటే ఏం చేశాడు? ఏముంది, మొన్నటి వరకు మేడం పార్టీ, నిన్నటి నుండి సార్ పార్టీ. హరి వర్క్ ఆపి, చూడు పిండిమరా, నేను గోపినో కాదో కానీ నువ్వు మాత్రం సార్ అన్నట్లు ఫుడ్డి పాపవే. ఎప్పుడు చూసినా ఏదో ఒకటి తింటూనే ఉంటావు. అవునయ్యా తింటాను, నీకేంటి? నీకేంటి అంట. అంతేలే, సార్ దగ్గర నీ వేషాలు సాగవు, అందుకే మా మేడంని వల్లో వేసుకున్నావు. భాష పెట్టాల్సిన పుల్ల పెట్టి పల్లికలిస్తూ ఇద్దరిని చూస్తున్నాడు. మేడంని వలలో వేసుకున్నానా? నువ్వు మాత్రం సార్ని మాయ చేసి నా పిఏ పోస్టు కొట్టేయలేదా? అబ్బో పిఏ పోస్టు ఏముంది అందులో? ఏ రోజు ఎక్కడెక్కడ ప్రోగ్రామ్స్ అని, లొకేషన్ ఎక్కడా అని ఇవేగా అన్నాడు వెటకారంగా. నీది మాత్రం ఏంటంట, అప్పడాల ప్యాకెట్లు చింతపండు ప్యాకెట్లు లెక్క పెట్టడమేగా. చింతపండు పొట్లాలా? ఏముంది నీ వర్క్? నాకైతే సార్కి సంబంధించిన ప్రతి ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. అంతేలే, మోయటానికి మేత దొరక్క ఆ అప్పడాలు నమలటానికి ఇక్కడ చేరావు. నువ్వు మాత్రం ఏమైనా తక్కువ? ఆ రోజు ఆ బాక్స్ పక్కనే కూర్చుని సార్కి ఎలాగైనా ఇచ్చేయాలని ఓ తెగ ఓవర్ చేయలేదు అంటూ భాష వైపు చూసి, నీకొకటి చెప్పనా, ఆ రోజు నేను బాక్స్ లాగ్గానే కింద పడ్డాడు, పాపం నడుమిరిగింది అంటూ పడి పడి నవ్వింది. భాష కూడా నవ్వి, అబ్బా నేను మిస్ అయ్యానే, ఏం పర్లేదు ఇటు చూడు అంటూ తన ఫోన్లో వీడియో చూపించింది. అందులో ఆ రోజు ఎస్ఎస్ బాక్స్ కోసం జరిగిన గొడవలో సంజయ్ హరితో లేడీస్ అంతా ఒకటయ్యారు, నువ్వు జంప్ జలాని హరి అనగానే ఫుడ్డీ పాప ఫోన్లో వీడియో ఆన్ చేసి పక్కనే పెట్టింది. దర్శన్, సంయు, నైనా ముగ్గురు కలిసి లాగేసరికి విశ్వాసం కింద పడి ముగ్గురిని చూడటం ఉన్నది. ఏంటి హరి అలా ఎలా పడ్డావు అంటూ నవ్వుతున్నాడు భాష. హరి కోపంగా ఫోన్ లాక్కోబోతే నైనా ఫోన్ తీసుకుని, ఆహా అంతలేదు, వెళ్ళి నాకు 2 ఫ్రూటీ ఐస్ క్రీమ్ పట్టుకురా అన్నది. నేనా? నెవర్.
తేకపోతే ఈ వీడియో ఇక్కడ ఉన్న స్టాఫ్ అందరికీ చూపిస్తా. రాక్షసి నిన్ను అంటూ ఫోన్ లాక్కోబోయాడు. నైనా ఫోన్ గట్టిగా పట్టుకుని, వెళ్తావా లేకపోతే షేర్ చేస్తా అందరికీ. నువ్వంటే ఉన్న భయం పోయి అందరికీ నీ జాబ్ పోయిందని కూడా తెలుస్తుంది. హరి లేచి వెళ్తుంటే భాష కూడా హరి నాకు వెనీలా అన్నాడు. హరి వాళ్ళిద్దరి వైపు చూసి తెస్తా అన్నాడు. ఇక్కడ మన సంయు. సంజయ్ వచ్చేసరికి సంయు లంచ్ ప్రిపేర్ చేసింది. సంజయ్ అవన్నీ చూసి, అమ్మో ఇవన్నీ కష్టం సంయు, నాకొద్దు ప్లీజ్ అన్నాడు. లేదు లేదు, నువ్వు ఇవాళ తినాల్సిందే అంటూ తనే బలవంతంగా తినిపించింది. సంజయ్ తినేశాక, ఇలా అయితే ఎలా, ఇంత బాగా చేస్తే నా వల్ల కాదు కంట్రోల్ చేసుకోవడం, ఫుల్గా తినేస్తా అన్నాడు. తను కూడా తినేసి, ఆ ఎక్కడికో తీసుకెళ్తా అన్నావు చిన్ను, పద పద అని తొందర చేసింది సంయు. సరే పద అంటూ లోపలికి వెళ్ళి ఒక బ్యాగ్ తెచ్చాడు. ఇదేంటి? చెప్తా పదా అంటూ కారు దగ్గరికి వచ్చి శంకర్ దగ్గర కీస్ తీసుకున్నాడు. సంయు ఎక్కగానే కారు ఫాస్ట్ పెంచాడు. ఇప్పుడు చెప్పు హీరో, శ్యామ్ని కొట్టింది నువ్వేనా? ఆ నేనే. నెక్స్ట్ ఎందుకు అంటావు అంతేనా? అడగను. ఎందుకంటే Samyu group of company chairman mister Sanjay గారు ఏం చేసినా కరెక్టే. సంజయ్ కారు సైడ్ తీసుకుని ఆపి వాట్ అన్నాడు. సంయు తన హ్యాండ్ బ్యాగ్లో నుండి పేపర్స్ తీసి, శ్యామ్ గురించి నాకు ఏం తెలుసో ఇప్పుడు అనవసరం, తనని నువ్వు ఏం చేశావో నాకు తెలుసు. అంతేకాదు 3.5 సంవత్సరాల నా శ్రమ కన్నా నా వెనక నువ్వు ఉండి చేసినది ఎంతో ఉంది. ఈరోజు సంయు ఒక లెవెల్కి వచ్చిందంటే ఆ క్రెడిట్ అంతా నీదే. అందుకే నేను ఇక్కడికి వచ్చే ముందు నా కంపెనీస్కి నిన్ను చైర్మన్గా డిక్లేర్ చేస్తూ వీలు రెడీ చేయించా అంటూ పేపర్స్ సంజయ్ చేతిలో పెట్టింది. సంజయ్ ఆశ్చర్యంగా చూస్తూ, ఏ పొట్టి, నో, ఇదంతా ఏం వద్దు, నువ్వు మాత్రమే. సంయు సంజయ్ నోటి మీద చేయి పెట్టి, నేను only head for workers and mummy for my kids, ఇంక పైన ఈ చిన్ని బాబుకి అమ్మలాగా అంటూ సంజయ్ బుగ్గలు గట్టిగా లాగింది. పాపం కమిలిపోయాయి పిల్లోడి బుగ్గలు. అంటే నేను నా ప్రాపర్టీస్ నీకు రాశాననా అన్నాడు సీరియస్గా. ఆహా, కానే కాదు. నీకొకటి చెప్పనా, ఆ రోజు వినోద్ బెంగళూరులో సడన్గా వస్తే నా కోసం అని నేను ఎందుకు అనుకుంటాను? మనోడు షాక్. సరే కాసేపు కో ఇన్సిడెంట్ అనుకుందాం. నేను అది క్లోజ్ అయ్యి ఇంట్లో కూర్చుని ఏడుస్తుంటే నన్ను ఓ స్నేహితుడిగా ఓదార్చాడు. అది కూడా నేను ఎందులో పర్ఫెక్ట్ అనేది అంత ఖచ్చితంగా ఎలా చెప్పాడు? తానేమి నీలాగా బెస్ట్ ఫ్రెండ్ కాదుగా. ఆ రోజే అనుకున్నాను నువ్వే ఏదో చేశావని. సంజయ్ ఏదో చెప్పబోతుంటే నన్ను మాట్లాడని, కానీ గోకుల్ సార్ వెనక నువ్వు ఉన్నావని మాత్రం ఊహించలేదు. సంజయ్ నవ్వాడు. సంయు తన చెవి పట్టుకుని లాగి, ఆ రౌడీలను నువ్వే కొట్టావని కూడా అనుకోలేదు. నువ్వు స్పృహలో లేవుగా కాబట్టి my dear hubby, నువ్వు ఏం చేసినా మన కోసం చేశావు.
అలాగే నేను నీ సొంతమైనప్పుడు నా ప్రాపర్టీస్ కూడా నీవే. అది కాదు పొట్టి, నేను చెప్పేది విను. ఇంకేం వినను. ఇక్కడి నుంచి వెళ్ళాక జడ్జి గారిని కలవటం, ఆమెకి thanks చెప్పటం, నువ్వు మన సంగతి అనౌన్స్ చేయడం, మనం మన ఇంటికి వెళ్ళటం, ప్రాజెక్ట్ సక్సెస్ చేయడం, శుభం కార్డు పడటం, అంతే. అదేంటే మరి జనని పెళ్ళి అన్నట్లు పెళ్ళంటే గుర్తుకొచ్చింది. నిన్న ప్రియా కనపడింది ఎయిర్పోర్ట్లో అంటూ జరిగింది చెప్పింది. అంతా విని సంజయ్, అయ్యో తన బేబీ అలా ఉందా? నాకు అదే బాధ వేసింది ఆ పాపను చూస్తే. But she will be all right, తనకేం కాదు. అందుకేరా నువ్వంటే ప్రాణం. ఎంత తొందరగా కోపం వస్తుందో అంత తొందరగా క్షమించేస్తా అని సంయు చేయి పట్టుకుని ముద్దు పెట్టాడు. కానీ నా తమ్ముడు వాళ్ళ డాడీని మాత్రం క్షమించను. అది నీ ఇష్టం. నెక్స్ట్ ఎలా చిన్ను ఆదిని అంతలా మార్చేశావు? సింపుల్, ఒక మనిషి మనస్ఫూర్తిగా ఒకరిని ఇష్టపడితే వాళ్ళ కోసం ఏదైనా చేస్తారు.
అదే.
అక్కడే దొరికాడు ఆది. బట్ తనకు ఆ డోస్ చాలదు. I have a plan అంటూ ఏదో చెప్పింది. సంజయ్ విని, వామ్మో నా పొట్టుదానికి బ్రెయిన్ బాగా షార్ప్ అయింది. అందుకే ప్రియా మీద కోపం తగ్గినా తగ్గనట్లు అలా చెప్పాను, నీతో ఇప్పుడే కలవనని. తను ఈ పాటికి ఆదికి చెప్పే ఉంటుంది. ఖచ్చితంగా మనం వెళ్ళాక ఆది వస్తాడు, అప్పుడు చూడు అంటూ హైఫై ఇచ్చింది. సరే పదా అనగానే సంజయ్ కారు ఫాస్ట్గా తీసుకెళ్ళి ఒక చోట ఆపాడు. సంయు దిగి చూస్తే అక్కడ చాలామంది స్కేటింగ్ చేస్తూ స్నో గేమ్స్ ఆడుతూ కనిపించారు. సంజయ్ తను తెచ్చిన బ్యాగ్లో నుండి డ్రెస్ తీసి సంయుకిచ్చి వేసుకో అన్నాడు. సంయు కంగారుగా, ఏంటిది? ఇప్పుడు మీ ఆయన నిన్ను స్నో బోర్డు మీద జంప్స్ చేయిస్తాడు. నేనా? నో వే, ఇవాళ నా బర్త్డే, నేను చెప్పినట్లే చేయాలి అంటూ తను డ్రెస్ వేసుకున్నాడు. వద్దు సంజయ్, నాకు భయం, నీకు తెలుసు అంటూ పరిగెత్తింది. సంజయ్ 2 అడుగులు తనని వెనక నుంచి ఒక చేత్తో లేపి, ఎక్కడికి వెళ్తావు బుడ్డోడా అంటూ కారులో పడేసి డ్రెస్ వేసి బయటకు లాగాడు. తన చేయి పట్టుకుని లాక్కెళ్ళాడు. స్నో బోర్డు తీసుకుని ఫిక్స్ చేసుకుని సంయు వైపు చూశాడు. మన పాప కంగారుగా చూస్తోంది. ఏ పొట్టి, ఇటు చూడు అన్నాడు. చిన్ను, నన్ను పట్టుకో రెండు చేతులతో, నేను వెళ్ళిపోతా ప్లీజ్. కుదరదు. అయితే ప్రాజెక్ట్ ఇవ్వను. ఇంక నీ ఇష్టంతో పని లేదు నాకు, నీకు నో సెకండ్ ఆప్షన్, నన్ను పట్టుకో అన్నాడు. సంయుకి అర్థమైంది వీడు వదలడని. రెండు చేతులతో గట్టిగా పట్టుకుంది. రెడీ 1 2 3 అని నెమ్మదిగా స్టార్ట్ చేశాడు సంజయ్. సంయు భయంతో కళ్ళు మూసుకుంది. సంజయ్ని గట్టిగా పట్టుకుంది. అంతే, ఫాస్ట్ పెంచి ఏ పొట్టి చూడువే అనగానే సంయు నెమ్మదిగా కళ్ళు తెరిచింది. అంతే, గాల్లో లేచాడు. సంయుకి గుండె జారిపోయింది. అలా జంప్ చేయడం, స్కేటింగ్ చేయడం దాదాపు పావు గంట. గంట తర్వాత సంయు కూడా ఎంజాయ్ చేసింది. నచ్చిందా అని అడిగాడు.
అనగానే యాహూ అంటూ మళ్ళీ స్పీడ్ పెంచాడు. అరగంట తర్వాత ఆపాడు. చాలా బాగుంది, అందుకే తీసుకొచ్చా. సరే ఇప్పుడు నువ్వు ఒక్కదానివే చేయి. నేనా ఒక్కదాన్నా అంటూ నోరు తెరిచింది. నచ్చిందన్నావుగా, మరి ఇంకేంటి? సంయు కారు దగ్గరికి వెళ్ళి పైకెక్కి కూర్చుంది. సంజయ్ కూడా తన పక్కనే కూర్చున్నాడు. సంయు తన భుజంపై తలవాల్చి, చిన్ను, నాకు నువ్వు పక్కన ఉంటేనే బలం. నాకు నీ గురించి నిజం తెలిసాక ఒకటి అర్థమైంది. సంజయ్ సంయు భుజం చుట్టూ చేతులేసి క్యాప్ తీసి, ఏమర్థమైంది మా బుడ్డోడికి అని అడిగాడు. నేను అంత సక్సెస్ అయ్యాను అంటే నా వెనుక నువ్వున్నావు. నీలో ఉన్న ప్రేమ నన్ను సక్సెస్ అయ్యేలా చేసింది. అసలు ఎలా సంజయ్ అంతలా ప్రేమించావు అన్నది సంజయ్ కళ్ళలోకి చూస్తూ. నా దగ్గర ఏమీ లేనప్పుడు నువ్వు నన్ను ప్రేమించావు, నన్ను నాలోని ఫ్యాషన్ని ఎంకరేజ్ చేశావు. నువ్వు చేసిన దాంతో చూసుకుంటే నేను చేసిందేమీ ఎక్కువ కాదు. ఏం కాదు, నువ్వే నా కోసం చాలా చేశావు. నేను కాదు, నువ్వే. నువ్వు నేను, నువ్వే నేను, మనం. ఇప్పుడు అర్థమైందా? మనం, నువ్వు నేను వేరు కాదు. ఏం చేసినా మనం మన కోసం చేసుకున్నాం. సరే పద వెళ్దాం. సంజయ్ దిగి సంయుని దింపాడు. ఇద్దరూ తిరిగి గెస్ట్ హౌస్కి వెళ్ళారు. స్వాతి నుంచి కాల్. సంజయ్ లిఫ్ట్ చేశాడు. Many more happy returns of the day రా. Thank you so much CA పాప. సరే కానీ మీ ఆవిడ అక్కడ చేరిందంటగా. సంజయ్ కాల్ కట్ చేసి వీడియో కాల్ చేశాడు. సంయు డ్రెస్ చేంజ్ చేసుకుని వచ్చింది. సంయు తీసుకుని, ఏంటే చేరింది అంటున్నావు? నువ్వు మెసేజ్ మాత్రమే చేశావు, ఏమని? Don't disturb at 12 అని. స్వాతి సంజయ్తో, చూసావా, అది ఆ టైంలో అది మాత్రమే నీకు సర్ప్రైజ్ ఇవ్వాలంట, నన్ను ఎగిరి తన్నింది. పోనీ లేవే, మా బుడ్డోడు నా కోసం చాలా కష్టపడ్డాడు అంటూ సంయు తల నిమిరాడు. అబ్బో నీకు చాలా చెప్పాలే, ఈ మధ్య దీనికి మైండ్ ఎదిగింది. నేనే చెప్పా మోకాళ్ళకి ఆయిల్ బాగా రాయమని. ఆహా, మీ ఇద్దరు మాత్రమే తెలివైన వాళ్ళు అంటూ మూతి తిప్పింది. సరే కానీ నేను ఏదో చెప్పా, ఏం చేశావు? రే నువ్వంటే మీ ఆవిడ పక్కనుంటే, అదే సంయు పక్కనుంటే ఏమీ పట్టించుకోవు. నేను అలా కాదు, అందుకే నీకు మెయిల్ చేశా, చూసుకో. నాకు చాలా హ్యాపీగా ఉందిరా మీ ఇద్దరిని ఇలా చూస్తుంటే. What about Kalyan? వాడు అవసరమా ఇప్పుడు? అవసరమే, ఎందుకంటే వాడు మన ఫ్రెండ్.
ఏమే?
ఏమంటావే స్వాతిగా? రే యాజ్ ఏ ఫెమినిస్ట్గా సంయుకే సపోర్ట్. అంతకన్నా ముందు వాడు నీ ఫ్రెండ్, నేను నీకు కాలేజీలో పరిచయం అయ్యాను. కానీ కళ్యాణ్ మీ ఇద్దరితో ఊహ తెలిసినప్పటి నుంచి ఉన్నాడు అంటూ సంయుని స్వాతిని మార్చి మార్చి చూశాడు. మన పాప గోలు కొరుకుతోంది. సంజయ్ చేతి మీద ఒక్కటేసి, చూడు స్వాతి, ఎవరికైనా మనం మారటానికి ఒక ఛాన్స్ ఇవ్వాలి, శత్రువుకి సైతం. అలాంటిది మన బెస్ట్ ఫ్రెండ్కి ఇవ్వలేమా? నిజమే, వాడు తప్పు చేశాడు, వార్నింగ్ ఇచ్చాము, 2 పీకాము.
నువ్వు వెళ్ళి వాడికి బ్రెయిన్ వాష్ చేసి వచ్చాక నీకు వాడు కాల్ చేశాడా? లేదురా, చేయలేదు. చెప్పా పెట్టకుండా చెక్కేసి ఉంటాడు రాస్కెల్. ఏంటే ఇందాకటి నుంచి చూస్తున్నా, ఇందులో వాడి తప్పు ఎంతుందో అంతకన్నా నీ బాబు, నా బాబు కాదు, మా తమ్ముడి వాళ్ళ డాడీ. సంజయ్ తల కొట్టుకుంటూ, దేవుడా, ఈ తింగర్ దాని మైండ్ ఎలా సెట్ చేశావు? ఆహా, నేనంతే, అది నీకు తెలుసు. సరేరా, వాడికి కాల్ చేయనా? ఇప్పుడు కాదు, నేను చెప్తా. సరే కానీ మీ ఆయనకి ఒక చెల్లి ఉంది కదా? ఆరా శిశిరా, పెళ్ళయిందా? కొంపదీసి కళ్యాణ్ గాడికి అంటగడదామనా అన్నది వెటకారంగా. ప్లీజ్ బుడ్డి, కాసేపు గమ్మున ఉండు. అవునరా, కళ్యాణ్ గాడికి పెళ్లి చేసి శుభం కార్డు వేద్దామనా? అలాగే అనుకో, కాకపోతే వాడి మనసులో ఏముందో తెలియాలి కాబట్టి ఆగు. మన కళ్యాణ్ ఆ రోజు స్వాతి ఇచ్చిన క్లాస్కి మారుంటాడా? తర్వాతి అప్డేట్లో తెలుసుకుందాం. బాయ్ ఫ్రెండ్స్, మరొక భాగంతో కలుసుకుందాం.